హాయ్ అండి, welcome to my channel. మన రెసిపీ కళాకాని. ఒకసారి ఇలా ట్రై చేద్దాం. కళాకాని అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. నాకైతే బాగా ఇష్టం అండి. మీ ఇష్టం ఏంటో కామెంట్ చేయండి. లోతుగా ఉన్న కళాయి తీసుకోండి. దాంట్లోకి లీటరా 2 లీటర్ల అది మీ ఆప్షనల్, మీరు ఎంత తినదలుచుకుంటే అంత. నేనైతే 2 లీటర్లు తీసుకున్నానండి. గేదె పాల ప్యాకెట్ పాల అనేది మీ ఇష్టం అండి, ఏవైనా వాడుకోవచ్చు. నేనైతే గేదె పాలు మాకు దొరుకుతాయి కాబట్టి అవి వాడాను. దాన్ని ఇరక్కొట్టడానికి మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్లు నిమ్మరసం వేసిన తర్వాత ఇలాచి, 1 టేబుల్ స్పూన్ నెయ్యి, కొంచెం పంచదార, అది మొత్తం ఎగిరిపోయి మన కళాకాని ప్రిపేర్ అయిన దాకా తిప్పతానే ఉండాలి. దాంట్లో అయితే చాలా అంటే చాలా నెయ్యి పట్టిందండి. మా ఆయన ముష్టి జోక్ ఒకటి, నువ్వు కళాకాని చేయటమేమోలే కానీ నెయ్యి మొత్తం కాచేస్తున్నావు అనేసి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్.